జ్ఞాన సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. అది శ్రీ సూక్తం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మ ఆవహ తాం మ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అశ్వపూర్వాం వ్రతమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీ ముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం కాంసోస్మితాం హిరణ్య ప్రాకారామార్దాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టా ముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాంచ బాహ్యాయ లక్ష్మీః. ఉపైతు మాం దేవసఖ కీర్తిచ్చ మణినా సహ. ప్రాదుర్భూతోస్మి రాష్ట్రే అస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీ నాశయామ్యహం. అభూతిమసమృద్ధిం చ సర్వాం నిర్నుద మే గృహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్పాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. మనస కామమాకూతిం వాచః సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీ శయతాం యశః. కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం.
ఆపసృజంతు స్నిగ్ధాని చిక్లీత వస మే గృహే నిచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మ ఆవహ. ఆర్ద్రాం యః కరిణీం యష్టిం స్వర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మ ఆవహ. తాం మ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న భవ సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నారాయణీ నమోస్తుతే. నారాయణీ నమోస్తుతే. ఓం మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. యొక్క అర్థాన్ని ఇప్పుడు తెలియజేస్తాను. ఓ అగ్నిప్రభు, బంగారు రంగుతో జింకలాగా బంగారు మరియు వెండి మాలలతో అలంకరించబడిన చంద్రుని వలె ప్రకాశించే బంగారు రంగు గల లక్ష్మీదేవిని నేను ఆవాహనం చేస్తున్నాను. లక్ష్మీదేవి తన ఆశీస్సులతో నన్ను అనుగ్రహించుగాక. ఓ అగ్నిప్రభు, ఎప్పటికీ వదలని లక్ష్మీదేవిని నాకు ప్రసాదించు. ఆమె సంతోషిస్తేనే బంగారము, ఆవులు, గుర్రాలు మరియు సేవకులను పొందగలను.
ముందు గుర్రాన్ని, మధ్యలో రథాన్ని కలిగి ఉన్న ఏనుగు శబ్దానికి ప్రసన్నుడయ్యే తన తేజస్సుతో అందరినీ ప్రకాశింపచేసి అనుగ్రహించే శ్రీదేవిని నేను ఆవాహనం చేస్తున్నాను. ఆ మహిమాన్వితమైన శ్రీదేవి మాకు ప్రసన్నురాలు అవ్వాలని కోరుకుంటున్నాను. మనోహరమైన చిరునవ్వుతో బంగారు వర్ణంలా ప్రకాశించే, తృప్తితో ప్రసరించే, నిత్య తృప్తినిచ్చే, భక్తుల కోరికలు తీర్చే పద్మాసనంపై ఆసీనురాలై పద్మాసనం వర్ణాన్ని కలిగి ఉన్న శుభప్రదమైన శ్రీదేవిని నేను ప్రార్థిస్తున్నాను. చంద్రుని వలె ప్రకాశించే తేజస్సుతో ప్రకాశించే దేవతలచే పూజించబడే భక్తులకు వరాలను ఇచ్చే కమలం వలె అలంకరించే శ్రీదేవిని నేను శరణు వేడుకుంటున్నాను. అలక్ష్మి పేదరికం ఆమె అనుగ్రహంతో నా నుండి నశింపచేయుము. అంటే ఆమె అనుగ్రహంతో నా నుండి ఆ పేదరికం అనే దాన్ని నశింపచేయమమ్మా అని అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. సూర్యునిలా ప్రకాశించే ఓ శ్రీదేవి, నీ తపస్సు పుష్పాలు లేకుండా ఫలించే బిల్వ వృక్షాన్ని ఎలా ఉత్పత్తి చేస్తుందో దాని ఫలాలు నా అంతర్గత మరియు బాహ్య లక్ష్మీ దోషాలను తొలగించగలవు. ఇక్కడ అంతర్గత అలక్ష్మీ దోషాలంటే అజ్ఞానము, కామము, కోపము, లోభ, మోహ, మద, మాత్సర్య. బాహ్య లక్ష్మీ దోషాలు అంటే పేదరికము, సోమరితము అని అర్థము. దేవతల స్నేహితులైన కుబేరుడు మరియు కీర్తి తమ సంపదలు మరియు ఆభరణాలతో నా దగ్గరికి రావాలి. అలాగే నేను దేశమంతటా విజయము మరియు శ్రేయస్సును పొందాలని కోరుకుంటున్నాను. ఆమె సహాయంతో మాత్రమే ఆమె సోదరి అలక్ష్మి యొక్క ఆకలి, దాహము మరియు ఇతర అపవిత్రతల వల్ల కలిగే పేదరికం మరియు దురదృష్టం నుండి బయటపడవచ్చు. ఆ లక్ష్మీదేవి వీటన్నిటిని కూడా తొలగిస్తుంది అని ఇక్కడ అర్థం. సువాసనకు మూలమైన ఎవరికి చలించలేని సదా సంపదలు, ధాన్యము, వృక్షాలతో నిండి ఉండే వృక్షాల పోషణకు అవసరమైన సారాంశం కలిగిన సకల జీవరాశికి అధిపతి అయిన శ్రీదేవిని నేను ఆవాహనం చేస్తున్నాను అని అర్థం. మనస్సు యొక్క కోరిక, వాక్కు యొక్క సత్యం, జీవిత లక్ష్యం లక్ష్మీదేవి అనుగ్రహము. ఆమె అనుగ్రహం వల్ల జంతువుల రూపంలోనూ కీర్తి రూపంలోనూ సంపద నాలో నివసిస్తుంది. ఓ కర్దమముని, దయచేసి నాలో ఉండుము. నీ ద్వారా తామర పువ్వులతో అలంకరించబడిన శ్రీదేవిని నా కుటుంబంలో నివసించేలా చేయుము.
ఓ చిక్లేత ఋషి, లక్ష్మి యొక్క మరొక కుమారుడు తను. జలదేవతల ఉనికి ఎలా స్నేహపూర్వక వాతావరణాన్ని సృష్టించిందో అలాగే నాతో ఉండండి. నీ ద్వారా శ్రీదేవిని నా కుటుంబంలో ఉండేలా చేయండి. ఓ అగ్ని, తామర చెరువులోని నీటి వంటి దయగలది, పోషించేది, సమృద్ధిగా తామర పువ్వులతో అలంకరించబడినది, చంద్రుని వలె ప్రకాశించేది, బంగారంతో అలంకరించబడిన లక్ష్మీదేవిని నా కోసము ఆవాహన చేయండి. ఓ అగ్ని, నేను దయగల కోరికలను నెరవేర్చే బంగారంతో అలంకరించబడిన సూర్యుని వలె ప్రకాశించే మరియు బంగారు రంగులో ఉన్న లక్ష్మీదేవిని నేను ప్రార్థిస్తున్నాను. ఓ అగ్ని, వెళ్ళిపోనివాడు మరియు సంతోషించినప్పుడు సంతోషించినప్పుడు నేను సమృద్ధిగా బంగారము, ఆవులు, దాసీలు, గుర్రాలు మరియు సేవకులను పొందుతాము. అలాంటి దృఢమైన లక్ష్మిని నా కోసము ప్రార్థించండి. సముద్రపు రాజు కుమార్తె, క్షీరసాగరంలో నివసించే దివ్య సేవకులందరి చేత సేవించబడే, లోకంలో ప్రకాశించే దీపంలా కనిపించే సమృద్ధిగా అలంకరించబడిన లక్ష్మీదేవికి నా ప్రణామములు. మూడు లోకాలకు విశ్వవ్యాప్త తల్లి మరియు ముకుందుడికి ప్రీతిపాత్రమైన ఆమె చూపుతో బ్రహ్మ, ఇంద్రుడు మరియు శివునిచే అనుగ్రహించబడింది. ఓ మహాలక్ష్మి, సిద్ధిని సిద్ధలక్ష్మి, ముక్తినిచ్చే లక్ష్మి మోక్షలక్ష్మి, విజయాన్ని ఇచ్చే లక్ష్మి జయలక్ష్మి, జ్ఞానాన్ని ఇచ్చే లక్ష్మి సరస్వతీదేవి, సంపదనిచ్చే లక్ష్మి శ్రీలక్ష్మి, ఈ లక్ష్మీ వరాలను ఇచ్చేవాడు వరలక్ష్మి. నీవు నన్ను ఎల్లప్పుడూ అనుగ్రహించు. ఓ నారాయణి, నీకు నమస్కారములు. నీవు అందరికీ మంగళకరమైన దానివి, అన్ని కోరికలను తీరుస్తావు, అందరికీ ఆశ్రయం ఇచ్చేదానివి, అలాగే అందరికీ రక్షకురాలివి నీవే. మీకు మేము నమస్కరిస్తున్నాము. మేము మహావిష్ణువు భార్య అయిన దేవిని ధ్యానిస్తాము. ప్రకాశించే ఆ లక్ష్మీదేవత మాకు స్ఫూర్తినిస్తుంది మరియు మాకు మార్గనిర్దేశనం చేస్తుంది. ఈ అమ్మవారిని మనం శ్రీ సూక్తంతో అమ్మవారిని మనము ఈ విధంగా ప్రార్థన చేసినట్టుగా ఈ శ్రీ సూక్తం యొక్క స్తోత్రం యొక్క అర్థం ఇది. సూక్తం యొక్క ప్రయోజనాలు ఏమిటంటే, శ్రీ సూక్తం పఠించడం వల్ల సంపద, శ్రేయస్సు మరియు ఆనందాన్ని ఆకర్షించడం వంటి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. శ్రీ సూక్తం మనస్సుపై ఓదార్పు మరియు ప్రశాంతత ప్రభావాన్ని చూపుతుంది. ఇది ఒత్తిడి, ఆందోళనలను తగ్గించడానికి మరియు అంతర్గత శాంతి మరియు ప్రశాంతత యొక్క ప్రభావాన్ని ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. మనము రోజు నిత్యపారాయణం చేయడం వల్ల సామరస్యపూర్వకమైన మరియు సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది.
మన లోపల పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి ఈ శ్రీ సూక్తం చేయడం వలన. అంతటి పవిత్రమైనది ఈ శ్రీ సూక్తము.